అని వ్రాయబడింది. మూడో బోర ఊదినప్పుడు కొండ కాదు, అదొక నక్షత్రం. అది ఆకాశం నుండి మండుచూ ఉంటుంది. అది ఆ నక్షత్రం మండుతూ ఉన్న నక్షత్రం ఆకాశం నుండి రాలి ఇప్పుడు దేని మీద పడుతుందంటే సముద్రం. సముద్రం పార్ట్ అయిపోయింది. ఇప్పుడు నదుల మీద, భూమి మీద ఉన్నటువంటి ఎన్ని నదులు అవుతున్నాయో ఆ నదుల మీద ఈ ఆకాశం మండుచున్నటువంటి నక్షత్రం రాలి పడినప్పుడు ఆ నదులు, నీటి బుగ్గలు అన్నీ కూడా ఎలా మారిపోతాయి అంటే చేదుగా మారిపోతాయి. ఎందుకంటే ఇది నక్షత్రం మండుతూ ఉంటుంది కనుక ఆ నదుల్లో పడినప్పుడు ఆ నక్షత్రం అంతా కాలిపోద్ది అనమాట. ఆ కాలిపోయిన ఆ ద్రవం వల్ల వాటర్ అంతా, నదులో ఉన్న నీరంతా చేదు విషంగా మారిపోద్ది, చేదు విషంగా మారిపోద్ది. అంత చేదుగా మారిపోవడం వల్ల మీరు చూడు, అక్కడ మీరు చూస్తే కనుక అది మీకు కనబడుతుంది. ఆ చేదు విషయంగా మారిపోద్ది. ఆ పరిస్థితి అంతా కూడా చేదుగా మారిపోవడం మనం చూస్తూ ఉంటాం. అదంతా కూడా అది రాయి, ఒక నక్షత్రం, ఆస్ట్రాయిడ్స్ అంటారు కదా, ఆ టైప్లో ఉంటుంది. అదంతా కూడా భూమి మీదకి వచ్చి నదుల మీద పడిపోద్ది. అది కాలిపోతూ ఉంటుంది కనుక, కరిగిపోతూ ఉంటుంది కనుక ఆ నీరంతా కూడా చేదు విషయంగా మారిపోద్ది. ఆ చేదు విషయంగా మారిపోయినప్పుడు మనుషులు అనేక మంది ఆ నీరు, చేదే నీరు తాగితే విషంగా మారి తాగిన వారు చచ్చిపోతారు, తాగిన వారు అందరూ కూడా చనిపోతారు, తాగకుండా ఉన్నా చనిపోతారు. అలాంటి భయంకరమైన పరిస్థితి మూడో బోర ఊదినప్పుడు కనబడుతుంది. ఇదే విషయం ఇజ్రాయేల్ జీవితంలో కూడా దేవుడు చేశాడు. వారు మార ఆ పరిస్థితికి వచ్చినప్పుడు నీరంతా చేదుగా ఉంటుంది, విషంగా ఉంటుంది. వాళ్ళు తాగలేరు ఇశ్రాయేలు ప్రజలు, ఆ నీరు తాగితే చనిపోతారు. అలాంటి పరిస్థితి అప్పుడు దేవుడు చేసిన కార్యం ఏంటంటే మారాను మధురంగా మార్చాడు. అప్పుడు మోషే కూడా ఒక చెట్టు కొమ్మ తీసుకెళ్ళి ఆ నీళ్ళలో వేస్తే అదంతా కూడా మారిపోతుంది. అది క్రీస్తే. అక్కడ చెట్టు కొమ్మ, ఆ ఫలించే చెట్టు కొమ్మ ఎవరు కూడా ప్రభువైన యేసుక్రీస్తుకి సాదృశ్యం ఉంటుంది. ఆ లేత కొమ్మ యేసుక్రీస్తుకి సాదృశ్యం. అప్పుడైతే ఇశ్రాయేలు ప్రజలను కాపాడడానికి దేవుడు తన ప్రజలకు తన కాపాడడానికి తనే నడిపిస్తున్నాడు కనుక అప్పుడు వారికి చేదైన నీటిని కూడా మధురంగా మార్చి ఇచ్చాడు. కానీ ఈ శ్రమల కాలాల్లో ఆ అవకాశం ఉండదు, ఆ ఛాన్స్ ఉండదు. అక్కడ చేదును మధురంగా మార్చే అవకాశం లేదు. అది ఉండే ఎందుకంటే తన ప్రజలైన తన పరిశుద్ధమైన సంఘం ఎత్తబడిపోయింది కనుక, వీళ్ళందరూ విడవబడిన వాళ్ళు కనుక వీళ్ళ కోసం దేవుడు అవకాశం ఇవ్వడు. ఆ నీరు తాగాలి, తప్పదు. తాగితినా చనిపోతారు. దాహం వేస్తున్నా నీరు తాగితే చచ్చిపోతామని అనుకున్న వాళ్ళు అలాగే ఉండినా కూడా గొంతెండి చనిపోతారు, దాహంతో చనిపోతారు. అంత పరిస్థితి మూడో బోర ఊదినప్పుడు జరుగుతుంది. కనుక ఇవన్నీ కూడా మూడో బోర ఊదినప్పుడు జరిగే సంఘటన, నదులన్నీ కూడా పరువు. ఇప్పుడు చాలామంది అప్పుడు అర్థమవుతుంది భూమి మీద చాలా మందికి విడబడిన వాళ్ళకి ఏంటో తెలిపిన, ఈరోజు చాలామంది వారి పాపం పోవాలని నదుల్లో స్నానాలు చేసేవారు చాలామంది ఉన్నారు.
నదుల కోసం పుణ్యస్థానాలు చేసేవారు చాలామంది ఉన్నారు, నదుల్లో మునిగి లేచేవారు చాలామంది ఉన్నారు కదా. ఇలాంటి వాళ్ళందరికీ కూడా అప్పుడు అర్థమవుతుంది, ఆ రోజు అర్థమవుతుంది, మేము ఈ నదుల్లోనే కదా మేము స్నానాలు చేసింది, ఈ నదులు పుణ్య నదులు కదా, వీటిలోనే కదా మేము జ్ఞాన స్నానాలు చేసింది, వీటి ద్వారా మా పాపలు పోతుంది, ఇప్పుడేంటి ఈ నీరే ఇట్లా అయిపోయింది అంటే ఈ నీరు మమ్మల్ని కాపాడదా, ఈ నది మమ్మల్ని కాపాడదా అని ఆ రోజు చాలా మందికి అర్థమవుద్ది. ఈ నదులన్నీ నీరన్నీ కూడా మమ్మల్ని కాపాడేవి కాదు, ఇవి దేవుళ్ళు కాదు, దేవతలు కాదు, నిజమైన దేవుడు ఒకడు ఉన్నాడు, ఆయనే వీటన్నిటిని ఇలా చేస్తున్నాడనే సత్యం ఆ రోజు నదుల వెంట పరిగెట్టిన వారు, నదుల్లో మునిగి తేలిన వారు, ఆ చుట్టూ తిరిగిన వారు అందరూ కూడా అప్పుడు అర్థమవుతుంది. ఆమేన్. ఇప్పుడు నదుల జ్ఞానస్నానాలు చేసేవారు అందరూ కూడా అప్పుడు తెలుస్తుంది ఇవి దేవుళ్ళు కాదు, దేవతలు కాదని. ఈ వారంలో నేను రైల్వే స్టేషన్కి వెళ్ళా, టికెట్లు బుక్ చేసుకుందామని వెళ్ళా. టికెట్ బుక్ చేసుకుందాం వెళితే నేను వెళ్ళిన కరెక్ట్ టైంలోనే ఒక ఆవిడ వచ్చింది. ఆవిడకి నాకు తెలిసి ఒక 45-50 లోపు ఉంటుంది వయసు, 45-50 లోపే ఉంటుంది. వచ్చింది, నా పక్కన ఉండి రాస్తూ ఉంది. రాస్తూ ఉండి ఆమె పక్కన ఇంకొక ఆవిడ ఉంది. నేను అక్కడ టికెట్ బుకింగ్ దగ్గర ఉన్నా, చూస్తూ ఉన్నా. ఆమె చెబుతుంది ఎక్కడికి వెళ్ళేది ఏంటి అని అంటే, మొత్తం ఒకటి కాదు రెండు కాదు దాదాపు 7 పేపర్లు రాసిందమ్మ. టికెట్ బుకింగ్ వస్తుంది, 7 టికెట్ బుకింగ్స్, 7 పేపర్లు వరుసగా రాసింది. రాస్తూ ఉండి ఆ పక్కన చెబుతుంది, నేను అక్కడే పక్కనే ఉన్నాను కనుక విన్నా, పక్కన చెబుతుంది ఎక్కడికి నువ్వు రావట్లేదంటే మొత్తం ఎంతమంది తీసుకెళ్తుంటే ఆమెతో పాటు ఇంకా కొంతమందిని తీసుకెళ్తుందంట. ఇంతకీ ఎక్కడికి ఏంటి అని అడిగితే ఆమె మొత్తం చెబుతుంది, ఇప్పటి వరకు నేను ఇన్ని నదులు తిరిగాను, ఇన్ని నదులు దర్శించుకున్నాను, ఇంకా 7 నదులు మిగిలిపోయి గంగా, యమున, సరస్వతి, కృష్ణ, ఇంకా తుంగభద్ర ఇవన్నీ కూడా ఉన్నాయి, అవి కూడా కాశీ, ఇవన్నీ కూడా అయిపోతే వీటి కోసం టికెట్ బుకింగ్ చేసుకుంటున్నా, వాటి కోసం టికెట్ బుకింగ్ దొరకకపోయినా, ఆమె లేకపోయినా, ఎంత స్లీపర్ లేకపోయినా ఏసీ కూడా బుక్ చేసుకుని మొత్తం ఆ ఇంకా మిగిలిన 7 గంగా, యమున, సరస్వతి, కృష్ణ, తుంగభద్ర, కాశీ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పేరుతో సహా చెప్పి ఇంక ఇవన్నీ మిగిలిన 7 కూడా నేను పూర్తి చేస్తే ఇక ఆ తర్వాత దేవుడే అందాము. అంటే నేను అనుకున్నా ఎంత అర్జెంట్ పనో, ఎంత అర్జెంట్ పని కోసం నేను టికెట్ బుకింగ్ చేసుకుంటే ఎక్కడికి అంత అవసరంతో వెళ్ళాలో ఇన్ని రాస్తుంది అనుకుని నేను అనుకున్న వాస్తవంగా. కానీ ఆమె అలా అనేసరికి నాకు మైండ్ మొత్తం పోయింది, ఉన్న మైండ్ మొత్తం పోయింది. ఏంటి జస్ట్ ఆమె జర్నీ దేనికోసం, ఆ ప్రయాణం దేనికోసం అంటే నదులలో పుణ్యస్థానాలు చేయడానికి, నదులను దర్శించడానికి. ఆమె అవి ఎప్పటికో చెప్పనా, ఇప్పుడు కనుక్కోకండి మీరు, ఇంకా 2 నెలలు ఉంది వెళ్ళడానికి, ఇంకా 2 నెలలు ఉంది వెళ్ళడానికి, ఇంకా 2 నెలల ముందు ఆ నదులను దర్శించడానికి, పుణ్యస్థానం చేయడానికే ఆమె ఇప్పుడే టికెట్ బుకింగ్ చేసి ఇప్పుడే సిద్ధపడి ఉంటే, నాకు ఒక పక్క నా ఆలోచన నాది, నేను ఒక పక్క ఆలోచిస్తున్నా, నా వేలో నేను ఆలోచిస్తున్నా. ఆ మాట విన్నప్పుడు జస్ట్ నదులను దర్శించడానికి, పుణ్యస్నానం చేయడానికి ఒక 2 నెలల ముందే టికెట్ బుక్ చేసుకుని సిద్ధపడి ఎంతగా ఇక ఇవన్నీ చేస్తే ఇక నా పని అయిపోయినట్టు, ఇది చేస్తే ఇక దేవుడు ఏం చేస్తే తర్వాత పోయినా పర్లేదు అందాం.
ఈ తర్వాత నేను నా పోన పర్లేదు అంటుందామా. చాలా గ్రేట్ అనిపించింది నాకు వాస్తవంగా నేను చెప్తున్నా. కానీ ఇలాంటి వాళ్ళందరూ కూడా తెలిసే రోజు ఆ రోజే నేను చెప్పేది. ఆ రోజు ఎప్పుడైతే ఈ మండుచున్నటువంటి నక్షత్రం నదుల మీద పడుతుందో, భూమి మీద ఉన్న ప్రతి నది, ఈ రోజు ఎవరైతే చెప్పుకున్న నదులు నమ్ముకుని బతుకుతున్నారో వాళ్ళందరికీ ఇప్పుడు అర్థం కాదు. ఈ రోజు నువ్వు చెప్పినా నిన్ను కూడా పిచ్చోళ్ళని చేస్తారు, నిన్ను కూడా వెర్రి బాగోళ్ళని చేస్తారు, మనల్ని కూడా కాదు కరెక్ట్ కాదు మీరు చేసేది అని చెప్పినా ఖచ్చితంగా వాళ్ళు అలాగే చేస్తారు. బట్ ఇప్పుడు అర్థం కాదు, కానీ ఆ రోజు నేను చెప్తున్నా ఖచ్చితంగా అర్థమవుతుంది. హల్లెలూయా. ఆ రోజు వీళ్ళందరికీ జ్ఞానోదయము కలుగుతుంది, కానీ ఆ జ్ఞానానికి అర్థం కూడా ఉండదు ఆ రోజు. ఆ రోజు జ్ఞానోదయం కలిగిన ఆ జ్ఞానానికి అర్థం లేకుండా పోతుంది. ఎందుకంటే అసలైన జ్ఞానాన్ని పక్కన పెట్టేశారు గనుక. ఆమేన్. అసలైన జ్ఞానాన్ని ఏం చేశారు? పక్కన పెట్టేశారు కనుక ఇంకా అసలైన జ్ఞానం అనేది వాళ్ళ జీవితంలో పనిచేయదు. వాస్తవంగా మనుషులకి ఈరోజు జ్ఞానం, అసలైన జ్ఞానం అర్థం కావట్లేదు. సామెతలో రాయబడింది అసలైన జ్ఞానం యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానానికి తెలివికి మూలం. హల్లెలూయా. కానీ మనుషులు ఈరోజు అర్థం కాదు ఏంటంటే, మనుషులకి అంటే కాలజ్ఞానం తెలియదు. నేను ఇదిగో చెప్పాను, కాలజ్ఞానం మనుషులు తెలియదు, కానీ కోళ్ళకు తెలుసు. చెప్పాను కదా మీకు, కాలజ్ఞానం ఎవరికి తెలియదు? వాస్తవంగా మనిషికి కాలజ్ఞానం తెలియదు. కాలజ్ఞానం తెలిసింది కోళ్ళకు తెలుసు. ఎందుకని? ఉదయాన్నే వేకుజాము లేచేది ఎవరో? కోడే కనుక. ఎగ్జాంపుల్ నేను ఏది ఆధారం లేకుండా చెప్పట్లా. యేసుక్రీస్తు కూడా చెప్పాడు. ఎవరితో? పేతురుతో. పేతురు, ఈరోజు తెల్లవారుజామున కోడి కోయక మునిపే నీవు నన్ను నువ్వెవరువో నాకు తెలియదు అని అబద్ధం. ఇది నేను చెప్పిన మాట యేసుక్రీస్తు చెప్పాడు. తెల్లవారుజామున కోడి కోయక మునిపే అంటే ఇంకా తెల్లవారక మునిపే అంటే తెల్లవారు మునిపే ఏం కోస్తుందని? కోడి కోస్తుందని. కాలజ్ఞానం ఇప్పుడు ఎవరికి తెలుసు? మనిషి తెలుసు, కోడికి తెలుసా? కాలజ్ఞానం దేవుడు మనిషి కాదు, కోడికి ఇచ్చాడు. గుర్తుపెట్టుకోండి. అంత మాత్రం ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం అంటారు కదా, ఇది దేవుడు ఇచ్చింది, మనుషులకు లేదు వాస్తవంగా. ఇది కుక్కలకేనే తెలుసు మీకు. కుక్కలకి దెయ్యాలకి ఇచ్చాడు దేవుడు. ఏంటది? కుక్కలకి ఇచ్చాడు. ఏ జ్ఞానం? ఆత్మజ్ఞానం. మీకు విషయం చెప్పనా? దెయ్యం మీకు కనబడద్దా? చూసారు ఎప్పుడైనా? కుక్కలకి తెలుస్తుంది. తెలుసా మీకు? కుక్కలు చూడగలవు వేటిని? ఆత్మల్ని. ఎందుకని? కుక్కలకి ఆత్మ లేదు కనుక. మనుషులకు మాత్రమే ఆత్మ దేవుడు. కుక్కలకి ప్రాణం ఉందంటే దేవుడు మనుషులకి ఆత్మ పెట్టాడు. అది మనుషులకి ఆత్మ కనబడదు, కుక్కలకి మాత్రం ఆత్మలు కనబడతాయి. అందుకనే కుక్కలకి పెట్టాడు దేవుడు ఆత్మజ్ఞానం. కుక్కలకు తెలుసు, మనుషులకు అందుకే తెలియదు ఆత్మజ్ఞానం. అందుకే మనుషులు ఆత్మ కలిగి ఉన్న అసలైన ఆత్మజ్ఞానం ఏంటో మనుషులకి అర్థం కాదు. అందుకని కుక్కలు అర్ధరాత్రులు దెయ్యాలు చూసిన అరుస్తూ ఉంటాయి. తెలుసా మీకు ఆ విషయం? తెలీదా? జంతువులు తెలుస్తుంది, దెయ్యాలు జంతువులకే కనబడతాయి, మనుషులు కనపడవు. అది మాత్రం మీరు తెలుసుకోవాల్సింది. ఇది కూడా కొంచెం జ్ఞానం, లోకంలో ఉన్నాం కాబట్టి కొంచెం తెలుసుకోవాలి. నెక్స్ట్ భవిష్యత్ జ్ఞానం కూడా మనుషులు తెలియదండి. ఫ్యూచర్ గురించి కానీ భవిష్యత్తు గురించి కానీ మనుషులు తెలియదు. భవిష్యత్ జ్ఞానం ఎవరికి తెలుసు చెప్పిన? చీమలకు తెలుసు. ఎవరికి?
ఇదన్నీ చెప్పేది బయటికి ఏం వెళ్ళట్లేదు, వాక్యంలోనే చెప్తున్నా. భవిష్యత్ జ్ఞానం మనిషి కాదండి. ఫ్యూచర్ భవిష్యత్తు ఎవరికి తెలియదు, నా ఫ్యూచర్ ఎవరికి తెలియదు, నా భవిష్యత్తు ఎవరికి తెలియదు. నేను వెళ్ళి ఎవరి దగ్గర నా భవిష్యత్తు ఏంటి, నా ఫ్యూచర్ ఏంటి, నాకేం జరిగిద్ది, నాకేమవుద్దని అడుక్కోవాల్సిన అవసరం నాకు లేనే లేదు. ఎందుకంటే భవిష్యత్తు గురించిన జ్ఞానం నా దేవుని దగ్గర ఉంది కనుక నేను అడిగితే నేను కనుక్కోవాలనుకుంటే ఆయన దగ్గర కనుక్కోవాలి తప్ప ఏ నరమాత్రుడు కూడా నా భవిష్యత్ జ్ఞానాన్ని కానీ నా ఫ్యూచర్ కానీ ఎవడు కూడా చెప్పలేడు. నా దేవుని చేతిలో మాత్రమే నా భవిష్యత్తు ఉంది. ఆమేన్. కానీ భవిష్యత్ జ్ఞానాన్ని దేవుడు మనిషికి పెట్టలేదు, కానీ చీమలకు పెట్టాడు దేవుడు, మనకు తెలుసు. అందుకే దేవుడు చెప్తాడు మనిషితో, రే సోమరి, నీకు జ్ఞానం లేదురా, నీకు జ్ఞానం కావాలంటే వెళ్ళి ఎవరి దగ్గరికి వెళ్ళమన్నాడు? చీమల దగ్గరికి వెళ్ళి నేర్చుకోరు అన్నాడు. వాటి దగ్గరికి నేర్చుకుంటే ఏమి నేర్చుకుంటే భవిష్యత్ జ్ఞానం ఏంటో నేర్చుకోవచ్చు అన్నాడు దేవుడు. ఆ జ్ఞానం దేవుడు, భవిష్యత్ జ్ఞానం దేవుడు వాటికి ఇచ్చాడు. నేను ఎందుకు చెప్తున్న విషయాలన్నీ కూడా అంటే అవసరం కనుక. మనిషి జీవితంలో ఇప్పుడు సత్యం ఎరగకపోతే, ఇప్పుడు కనుక మనిషి తెలుసుకోకపోతే మనిషి జీవితంలో ఏం జరిగిద్ది, ఏం జరగబోద్ది అనే విషయాలు. ఈ మూడో బోర ఊదినప్పుడు నదులన్నీ కూడా నీరంతా కూడా చేదుగా మారిపోవడం వల్ల అప్పుడు విడవబడిన శ్రమల కాలంలో ఉన్న వారికి అర్థమైపోద్ది, ఈ నదుల వల్ల మనకు ఉపయోగం లేదు అని. ఆమేన్. నాలుగో బోర నెక్స్ట్,
నాలుగవ దూత బోర ఊదినప్పుడు
నాలుగో దూత బోర ఊదినప్పుడు సూర్య చంద్ర నక్షత్రములలో మూడవ భాగం చీకటి కమ్మునట్లును, పగటిలో మూడవ భాగమున
సూర్యచంద్ర నక్షత్రములలో మూడవ భాగము చీకటి కమ్మునట్లును, పగటిలో మూడవ భాగమున సూర్యుడు ప్రకాశింపకుండునట్లును, రాత్రిలో మూడవ భాగమున
సూర్యుడు ప్రకాశింపకుండునట్లును, రాత్రిలో మూడో భాగమున
చంద్ర నక్షత్రములు ప్రకాశింపకుండునట్లును
చంద్ర నక్షత్రములు ప్రకాశింపకుండునట్లును
వాటిలో మూడవ భాగం కొట్టబడెను.
వాటిలో మూడో భాగము కొట్టబడెను. చాలు. మరొక 13వ వచనం కూడా చదివమ్మా.
మరియు నేను చూడగా ఆకాశ మధ్యమున ఒక పక్షిరాజు ఎగురుచు బోరలు ఊదబోవుచున్న ముగ్గురు దూతల బోరల శబ్దములను బట్టి
మరియు నేను చూడగా ఆకాశం మధ్యమున ఒక పక్షిరాజు ఎగురుచు బూరలు ఓదబోచున్న ముగ్గురు దూతల బోరల శబ్దమును బట్టి భూనివాసులకు అయ్యో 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 అని గొప్ప స్వరముతో చెప్పుట వింటిని.
భూనివాసులకు అయ్యో అయ్యో అని గొప్ప స్వరముతో చెప్పుట వింటిని.
చాలు. నాలుగవ దూత బోర పట్టుకుని ఊదగానే జరిగే నాలుగవ సంభవం ఏంటనంటే, ఇక్కడ మనం చూస్తే నాలుగవ సంభవం సూర్య చంద్ర నక్షత్రములన్నీ కూడా మూడవ భాగం చీకటి కమ్ముతుంది. నాలుగవ బోర ఊదినప్పుడు జరిగే సంభవం, సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు అన్నీ కూడా చీకటి, అంటే వెలుగుపోతుంది, వెలుగు తగ్గిపోతుంది, వెలుగంతా కూడా అంతరించిపోతుంది. భూమిని మ్యాక్సిమం మూడవ వంతు చీకటి అగాధం ఆవరించేస్తుంది నాలుగో బోర ఊదినప్పుడు. అంటే సూర్యులో మూడో వంతు చీకటిగా మారిపోద్ది, చంద్రుల్లో మూడో వంతు చీకటిగా మారిపోద్ది, నక్షత్రాల్లో మూడో వంతు చీకటిగా మారిపోద్ది.
ఇది నాలుగో బోర ఊదినప్పుడు జరిగే సంభవం. ఈరోజు చాలా మంది చెబుతున్నాగా, సూర్య దేవుని ఆరాధించేవారు, చంద్ర దేవుని ఆరాధించేవారు, నక్షత్రాలను గ్రహాలను నమ్ముకునేటువంటి వారు కూడా ఖచ్చితంగా ఆ రోజు కళ్ళు తెరవవలసిందే. చెప్పలు కూడా దేవుని మహిమపరుద్దాం. ఖచ్చితంగా ఎవరైతే ఈరోజు ఉదయంలో సూర్యోదయ ఆరాధన చేస్తున్నారు వాళ్ళందరికీ ఆ రోజు కళ్ళు తెరవబడతాయి. చంద్రదేవుని ఆరాధన చేసే వాళ్ళందరికీ కళ్ళు తెరవబడతాయి. నక్షత్రాలను గ్రహాలను నమ్ముకున్నారు ఈరోజు చాలామంది. మనలో కూడా చాలామంది, మీరు కూడా ఉండొచ్చు. మా కూతురు నక్షత్రం ఇది, మా కొడుకు నక్షత్రం ఇది, నా నక్షత్రం ఇది, ఇద్దరు నక్షత్రాలు కలవాలి. ఒక్క నక్షత్రం పడితే ఏమైందో చూసారా? ఒక్క నక్షత్రం భూమి మీదకి రాలి పడితేనే ఇంత ఘోరం జరిగితే మీరేమనుకుంటున్నారు? మా అబ్బాయిని చేసిపోయి అమ్మాయి నక్షత్రం కలవాలి, మా అమ్మాయి నాకు ఇద్దరు కలిపితే ఇంకా భస్మం అయిపోతుంది తప్ప ఏముండదు. మన తెలియక కానీ మాట్లాడేది ఇవన్నీ కూడా అర్థం కాక కానీ, నక్షత్రాలు కలిస్తే కానీ పెళ్ళిళ్ళు చేయరు, నక్షత్రాలు కలిస్తే కానీ ఒక ఇంట్లోకి వెళ్ళరు, నక్షత్రాలు కలిస్తే కానీ వాస్తు ఉంటే తప్ప నువ్వు ఏ పని చేయవు, వాస్తు కలిస్తే తప్ప ఇల్లు కట్టవు, వాస్తు కలిస్తే తప్ప స్థలం కొనవు, కుదిరితే తప్ప ఆ రోజు మంచిదని తెలిస్తే తప్ప నువ్వు ఇంకా ఏ పని చేయవు. ఇలాంటి పనికి మన వాళ్ళందరూ కూడా ఆ రోజు ఉంటారని చెప్తున్నాను నేను. ఆమేన్. మీలో ఉన్నారు ఇంకెవరైనా ఉన్నారా? పొరపాటున ఉంటే తీసేసుకోవడం మంచిది. హల్లెలూయా. పొరపాటున ఇంకా మీలో ఎవరైనా ఈ టైప్ ఆఫ్ బ్యాచ్ ఉంటే కనుక నేను చెప్తున్నా, ఇలాంటి సంఘంలో ఎవరు ఉండకూడదు. హల్లెలూయా. నక్షత్రాలు, జాతకాలు చెప్తున్న గ్రహాలు, శని గ్రహం, నువ్వే పెద్ద శని, ఇంక నీకు శని గ్రహం ఎందుకు? ఇంకా ఆ గ్రహాలు అవి వేరు, దేవుడు పెట్టింది వేరు రా బాబు అని చెప్తే ఎవడైనట్లా. ఆ గ్రహాలను పెట్టిన ఉద్దేశం వేరు, నక్షత్రాలు పెట్టిన ఉద్దేశం వేరు, అవన్నీ వేరు పరిస్థితి. దేవుడు పెట్టిన సృష్టిని నడిపించడానికి. కానీ ఇప్పుడు అవసరంలా, ఎందుకంటే తను నమ్మిన ప్రజలు ఆల్మోస్ట్ సంఘం ఎత్తబడిన తర్వాత పరిస్థితులు ఇలాగే ఉంటాయి. హల్లెలూయా. కనుక ఇప్పుడు చెప్పేది ఏంటో తెలుసా? సంఘము ఎత్తబడక మునుపే నువ్వు రక్షించబడాలి, నువ్వు మారు మనసు పొందాలి, నువ్వు పాప క్షమణ బాప్తిసం పొందాలి, సంఘములో చేర్చబడాలి, క్రైస్తవుడిగా వాక్యానుసారంగా బతకాలి, పరిశుద్ధత కలిగి జీవించాలి. ఇవన్నీ నీళ్ళు ఈ రోజు లేకపోతే ఆ రోజు విడవబడితే పరిస్థితి అప్పుడు నువ్వు ఉంటావు అని అర్థం. అప్పుడు నువ్వు ఉంటావు అని అర్థం. అప్పుడు నీ పరిస్థితి ఎంత భయంకరంగా ఉంటుందో ఆలోచించు అనేది ఈ వాక్య సందేశం. మీరు జ్ఞాపం చేసుకుంటే నాలుగవ బోర ఊదిన వెంటనే సూర్య చంద్ర నక్షత్రాలు భయంకరమైన చీకటి అగాధం ఈ భూమిని కమ్మేస్తుంది. అంటే సగం మూడవ వంతు వెలుగుపోతుంది భూమి మీద. ఒకసారి ఆమోసు